నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో మనకి పెద్ద ఎత్తున అల్ట్రాటెక్ కంపెనీ తరపున మనకి బ- వివిధ రకాల్లో ఆ, మంచి టెక్నీషియన్స్ అయినటువంటి బేల్దార్ మేస్త్రీలకు వినూత్నంగా ఈ యొక్క అల్ట్రాటెక్ యొక్క కొత్త సరికొత్త మెటీరియల్స్ని పరిచయం చేసి వాటిపైన అవగాహన కల్పించడం జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని రాబోయే రోజుల్లో నిర్మాణ రంగంలో అత్యంత ప్రామాణికమైనటువంటి ఈ యొక్క మేస్త్రి యొక్క పాత్ర ఎంతైనా ఉంది. కావున మీ అందరూ కూడా మేస్త్రులు ఈ యొక్క టెక్నాలజీని లీకేజ్ ఆయిల్ అయితేనేమి, అదేవిధంగా మనకి కోస్ట్ పెయింట్ అయితేనేమి, అదేవిధంగా కాంక్రీట్ పెయింట్ అయితేనేమి, వివిధ రకాల మెటీరియల్స్ని అల్ట్రాటెక్ కంపెనీవే వాడి మంచి నాణ్యతకి, మంచి నైపుణ్యానికి మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తారని ప్రత్యేకంగా కోరుకుంటూ, ఈ యొక్క విచ్చేసినటువంటి మీ అందరికీ, ఈ యొక్క అల్ట్రాటెక్ కంపెనీ నుంచి వచ్చినటువంటి అతి ప్రతినిధులకు అందరికీ కూడా మనందరి తరపున ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదేమైనా ఇటువంటి అవగాహన ప్రతి ఒక్క నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కార్మికులకి అవసరము. ఈరోజు మన చిత్తూరు నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ఈ యొక్క ఏ, అల్ట్రాటెక్ కంపెనీ తరపున సిమెంట్ గురించి, వాటిలో ఉన్నటువంటి కంపెనీలో ఉన్నటువంటి కొత్త కొత్త మెటీరియల్స్ని వాడే విధానము, అదేవిధంగా వాటిపైన డెమో వీడియో కూడా మనకి ఈ రోజంతా కూడా క్లాస్ ఇవ్వడము చాలా అభినందనీయంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఈ యొక్క అల్ట్రాటెక్ మెటీరియల్స్ని బాగా వాడి ఒక నిర్మాణ రంగానికి ఒక మంచిగా ఉపయోగపడతానని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అల్ట్రాటెక్ ప్రతినిధులకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి కార్మిక సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you, thank you so much.